గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి న్యూస్ కనుక చూస్తున్నట్లయితే ఉద్యోగ ప్రకటనలకు కసరత్తు. సో తెలంగాణ తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ల జారీకి కసరత్తు మొదలైంది. ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా నోటిఫికేషన్ల జారీకి ప్రభుత్వం కార్యాచరణ చేపట్టింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం జారీ చేసిన జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా ఇప్పటికే ప్రభుత్వం గుర్తించి పంపించినటువంటి ప్రతిపాదనలో మార్పులు జరుగుతున్నాయి. సో ఎస్సీ వర్గీకరణ అనుగుణంగా రోస్టర్ ప్రకారం ఖాళీల వివరాలు తెప్పించుకొని ఉద్యోగాల భర్తీకి సవరణ క్యాలెండర్ జారీ చేయనున్నారు. సో త్వరలో ఇరవై వేల ఉద్యోగాల పోస్టులకు ఉద్యోగ ప్రకటన ఇచ్చే అవకాశం ఉన్నది అనేసి ఇవ్వడం జరిగింది. సో మొత్తం మనకు ఇప్పుడు ఇరవై వేల ఉద్యోగాలు వస్తాయనేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అండి. అయితే ఇప్పటికీ కూడా ఎవరైనా ప్రిపరేషన్ లేకపోతే కంటిన్యూగా ఉంచండి. సో రీసెంట్గా మనకు ఆ గ్రూప్ వన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. మనం నెక్స్ట్ జూన్ లెవెన్ తర్వాత దీనికి సంబంధించినటువంటి హైకోర్టు సంబంధించినటువంటి తీర్పు రాగానే గ్రూప్ వన్ ప్రక్రియ అయిపోయిన తర్వాత next group two and group three భర్తీ చేస్తారు. దాదాపుగా రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఈ యొక్క పాత నోటిఫికేషన్నే కంటిన్యూ చేసి క్లోజ్ చేసేసి నెక్స్ట్ కొత్త నోటిఫికేషన్ జూన్లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు జూన్లో ఈ యొక్క నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆగారనేసి కొంచెం సమాచారము. సో జూన్ ఆర్ జూలైలో నోటిఫికేషన్లు అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేసి కొంచెం మెరుగుపరచుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఏ ఏ నోటిఫికేషన్లు వస్తున్నాయి సార్? జాబ్ జీపీఓ అంటున్నారు, మరి ఏ నోటిఫికేషన్ వస్తుంది? మరి అంగన్వాడీ నోటిఫికేషన్లు వస్తున్నాయా ఏంటిది అంటే యాక్చువల్గా group one and group two group త్రీతో పాటు జీపీఓ మొదటికి వచ్చేది జీపీఓ సార్. ఎందుకంటే గ్రామంలో గ్రామ పరిపాలనా అధికారులు ఉండాలన్న ఉద్దేశంతో, ప్రభుత్వ పథకాలు అందాలన్న ఉద్దేశంతో ఈ యొక్క జీపీఓ పోస్టులను క్రియేట్ చేసి ఏదైతే పాత విఆర్ఓ విఆర్ఏలో కూడా ఇరవై ఐదో తారీఖున ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఏమైనా వేకెన్సీ ఉంటే ఖచ్చితంగా మళ్ళీ కొత్త వాళ్లకు అవకాశం ఇచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. కాబట్టి సో నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడేటువంటి పరిస్థితి తెలంగాణలో ఉన్నది. నెక్స్ట్ ఇంకొకటి విషయం ఏంటిదంటే సర్వేయర్లకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దాదాపుగా ఆరు వేల ఒక వంద సర్వేయర్లు ఇప్పటికి కూడా దరఖాస్తు చేసుకున్నటువంటి ఉన్నారు. సో దాదాపుగా ఆరు వేల నుంచి ఏడు వేల దాకా సర్వేయర్లు ఉన్న కావాలనేసి ప్రకటన చేయడంతో దాదాపుగా ఆరు వేల ఒక వంద మంది దరఖాస్తు చేసుకోగా దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ ఏదైతే ఉన్నదో, భూభారతి యాక్ట్ ఏదైతే ఉన్నదో, సో ఇది ముందుకు సాగే అవకాశం దాదాపుగా ఎక్కువ కనపడుతుంది. నెక్స్ట్ ఇంకో ప్రాసెస్ ఏంటి సార్ అంటే ఈ యొక్క పోలీస్ అండ్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అనేసి అడుగుతున్నారు. యాక్చువల్గా మనకు జాబ్ క్యాలెండర్లో వచ్చినటువంటి నోటిఫికేషన్లో పోలీస్ అండ్ రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ దాదాపుగా పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల పోస్టులు ఉన్నాయి కాబట్టి అవి కూడా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. సో ఉద్యోగ ప్రకటనలకు ఏ ఎప్పటికైనా ఎప్పటికైనా సో ఏ క్షణాల్లో అయినా వచ్చే అవకాశం దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ కంటిన్యూలో ఉంచుకోండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు లో ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం జారీ చేసిన జాబ్ క్యాలెండర్ అనుగుణంగా అప్పటికే ప్రభుత్వం గుర్తించిన ప్రతిపాదనలో మార్పులు జరుగుతాయి. ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత ఈ యొక్క ఏదైతే ఉన్నదో ప్రక్రియ సంబంధించినటువంటి త్వర త్వరగా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం చాలా వేగవంతంగా చేస్తుంది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపు ఎక్కువ కనపడుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.